అత్తపై కత్తితో దాడి చేసి హత్య చేసిన కేసులో అల్లుడిని, అతని తమ్ముణ్ణి అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు హుస్నాబాద్ ఏసీపీ సదానందం తెలిపారు. సిద్దిపేట జిల్లా మద్దూరు పోలీస్ స్టేషన్లో చేర్యాల సీఐ శ్రీనివాస్తో కలిసి మీడియాకు వివరాలను వెల్లడించారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ధర్మారం గ్రామానికి చెందిన జక్కుల మహేష్ తన భార్యను అత్త వజ్రమ్మ కాపురం చేయనివ్వడం లేదని అనుమానంతో అతని తమ్ముడు జక్కుల హరీష్తో కలిసి అత్తగారి గ్రామమైన బంజరు గ్రామానికి వెళ్లాడు. ఈ క్రమంలో అత్తతో మాట్లాడుతున్నట్లు నమ్మించి ఆమెపై కత్తితో దాడి చేయగా తీవ్ర గాయాల పాలై రక్తస్రావం జరిగి అక్కడికక్కడే మృతి చెందింది. ఈ ఘటనపై మద్దూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చేర్యాల సీఐ శ్రీనివాస్, మద్దూరు ఎస్ఐ షేక్ మెహబూబ్ ఇరువురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించారు. హత్యకు ఉపయోగించిన కత్తిని, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకుని ఇరువురు నిందితులను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించినట్లు ఏసీపీ తెలిపారు.
బంజారా గ్రామానికి సంబంధించిన భవానీ అనే ఆమెతో రెండు వేల పదహారు సంవత్సరంలో వీరికి వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత వీరు జీవనోపాధి గురించి హైదరాబాద్లో ఉంటున్నారు. వీరికి ఒక బాబు, ఇద్దరు పాపలు. మహేష్ హైదరాబాద్లో అంజయ్య నగర్లో ఉంటూ, బోయిన్పల్లి మార్కెట్ ఏరియా అంజయ్య నగర్లో ఉంటూ వైన్ షాప్ల ముందు చుడువ అమ్ముతూ జీవించేవాడు. ఈ మధ్యకాలంలో భార్యాభర్తల మధ్యలో కలహాలు చెలరేగినవి. భార్య పైన అనుమానంతో పంచాయతీలు కూడా పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీలు జరిగాయి. భార్యపై అనుమానంతో భార్యను ఇబ్బంది పెట్టేవాడు. ఆ భార్య అలా కావడానికి తన అత్తే కారణం అని చెప్పి మనసులో పెట్టుకొని ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మహేష్ మరియు తన తమ్ముడు హరీష్తో కలిసి తన తన అత్త వేరే వాళ్ళ తోడికోడలు ఇంటి దగ్గర మాట్లాడుతుండగా ఆమె దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ ఇంటికి సంబంధించిన తాళాలు ఇవిగో తీసుకో అని చెప్పి అనగా వజ్రమ్మ నమ్మి ముందుకు రాగానే తన దగ్గరున్న కమ్మకత్తితో ఆమె మెడ వెనుక భాగంలో విచక్షణారహితంగా నరికాడు. దాంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. ఆ తర్వాత మహేష్ మరియు హరీష్ అదే బండి పైన అక్కడి నుండి పారిపోయే పారిపోవడం జరిగింది. వాళ్ళ ధర్మారం శివార్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారన్న సమాచారం మేరకు వారిద్దరిని అక్కడ అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకొని, అలాగే క్రైమ్ వెపన్ ఏదైతే ఉందో, కొమ్మకత్తి ఉందో ఆ కత్తిని తలాక్పూర్ ఏరియాలో స్వాధీనం చేసుకొని వారిని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది.